ప్రభాస్ రాధేశ్యామ్ దర్శకుడు రాధాకృష్ణ కుమార్ తల్లి మరణంతో తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఒకవైపు చేతిలో సినిమాలు లేవు, మరోవైపు తల్లి మరణంతో ఆయన బాధపడుతున్నారు. ఈ కష్ట సమయంలో ఆయనకు అండగా నిలుస్తున్నారు సినీ ప్రముఖులు, అభిమానులు. Gopichand Jill సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు రాధాకృష్ణ కుమార్. తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఏకంగా ప్రభాస్తో రాధేశ్యామ్ సినిమా తెరకెక్కించాడు. మంచి ప్రయత్నమే చేసినా ఈ సినిమా కమర్షియల్గా వర్కౌట్ అవ్వలేదు. ఈ సినిమా వచ్చి మూడేళ్లు దాటింది. ఇటీవల దర్శకుడు రాధాకృష్ణ తల్లి మరణించింది. ఈ విషయాన్ని కొద్దిసేపటి క్రితమే రాధాకృష్ణ తన సోషల్ మీడియాలో తెలిపాడు. తల్లి ఫోటోని షేర్ చేస్తూ, ఈ యూనివర్స్లో నాకు స్థానం ఇచ్చి నా హృదయంలో చోటు కల్పించడం వరకు నీతో జీవితం ఒక సెలబ్రేషన్ అమ్మా. నా ఫస్ట్ లవ్ని నేను ఎప్పుడూ మిస్ అవుతాను అని తెలిపాడు. రాధాకృష్ణ తల్లి రమణి ఇటీవల నవంబర్ పదిహేనున మరణించారు. రాధా నేడు తన తల్లి మరణం గురించి ఆమెని గుర్తు చేసుకుంటూ పోస్ట్ చేయడంతో ఈ విషయానికి తెలిసింది. దీంతో పలువురు రాధాకు సంతాపం ప్రకటిస్తున్నారు. రాధేశ్యామ్ తర్వాత రాధాకృష్ణ ఇంకే సినిమాని ప్రకటించలేదు. పలు రూమర్స్ వచ్చినా అధికారికంగా రాధాకృష్ణ ఏ సినిమాని అనౌన్స్ చేయట్లేదు. ఆ సినిమా హిట్ అయి ఉంటే స్టార్ డైరెక్టర్ అయ్యేవాడు. ఇప్పుడు చేతిలో సినిమాలు లేవు. మరోవైపు తల్లి మరణంతో రాధాకృష్ణ తీవ్ర విషాదంలో ఉన్నారు. రాధేశ్యామ్ సినిమా ఫలితం తర్వాత కొత్త సినిమాలు లేకపోగా, తల్లి మరణంతో రాధాకృష్ణ తీవ్ర మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. ఈ కష్టకాలంలో ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.